నమస్తే అండి, welcome to my channel. ఈరోజైతే సేమియా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంత సింపుల్ రెసిపీ కూడా చూపించాలా అనుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఈ సేమియా చేసినప్పుడు చాలాసార్లు పాలు పీల్చేసి గట్టిగా ఉప్మాలాగా తయారవుతుంది కదా. అలా కాకుండా నేను చెప్పే ఒకటి రెండు టిప్స్ని ఉపయోగించి సేమియా ప్రిపేర్ చేస్తే ఈవినింగ్ వరకు, మీరు మార్నింగ్ చేసి పెట్టుకున్నప్పటికీ కూడా ఈవినింగ్ వరకు ఇలాగే ఉంటుందన్నమాట. లూజ్గా అప్పటికప్పుడు సేమియా కలిపి చేసుకొని తిన్నట్టుగా ఉంటుందన్నమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం టేబుల్స్ టేబుల్ స్పూన్ల నెయ్యి వాడాల్సిన పని లేదు, చాలా తక్కువ నెయ్యితోటి ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అయితే నేను ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ల నెయ్యి వాడుతున్నాను. ఈ నెయ్యి ఇనఫ్ అనమాట ఈ సేమియాకి. టేస్ట్ మాత్రం భలే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ నేను ఒక కప్పు వరకు సేమియా తీసుకుంటున్నాను. ఈ సేమియాని లో ఫ్లేమ్లో మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీకు డౌట్ రావచ్చు, నెయ్యి వాడు ఎక్కువ వాడితే టేస్ట్ ఉండదా అని. ఎక్కువ వాడితే టేస్ట్ ఉంటుంది, ఎంత వాడితే అంత టేస్ట్ ఉంటుంది. బట్ ఇక్కడ మనము మరీ ఎక్కువ క్వాంటిటీలో నెయ్యిలు షుగర్లు వాడటం అంత మంచిది కాదు కాబట్టి వంటికి కొంచెం కొంచెం తగ్గిస్తూ అండ్ తగ్గించినా కూడా టేస్ట్ ఉండే విధంగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇంత మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతకి ఇప్పుడు ఇందులో వేడి వేడి పాలు ఒక పావు కప్పు యాడ్ చేసుకోవాలి. చూడండి, మనకి సేమియా రంగు మంచి బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా. ఇలా వేగిపోయిన తర్వాత పావు కప్పు వేడి పాలు పోసుకొని ఆ పాలు మొత్తం సేమియా పీల్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికిన తర్వాత మళ్ళీ పావు కప్పు పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు పీల్చకుండా కొంచెం లూజ్గా ఉండే అంతసేపు ఉడికిస్తూ ఉండాలన్నమాట. చూడండి, మళ్ళీ డ్రై అయిపోయింది. ఇక్కడ నేను మరొక పావు కప్పు పోసేసుకున్నాను. ఇలాగ పోసిన తర్వాత కొద్దిసేపటికి మనకి సేమియా పాలు పీల్చడం ఆగిపోతుందనమాట. అంటే ఆల్రెడీ ఉడికిపోతుంది కాబట్టి ఇంకా పీల్చే అవకాశం ఉండదన్నమాట. చూడండి, ఇలాగా సేమియా పాలలో బాగా ఉడికిన తర్వాత టేస్ట్ మాత్రం భలే ఉంటుందన్నమాట. చూడండి, కొంచెం పాలు పీల్చేసుకున్నాయి కదా, మరి కొన్ని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ పాలు యాడ్ చేసి ఇది కూడా కొంచెం దగ్గర అయిన తర్వాత ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇంతకంటే ఎక్కువగా పీల్చుకోదనమాట. ఇలా చేస్తే ఏంటి అంటే ఇంకా మొత్తం సేమియా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి మీరు పాలు పోసి ఈవినింగ్ వరకు పెట్టినా కూడా ఇంకా అది పాలను పీల్చి గట్టిగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అండ్ టేస్ట్కి సరిపడా చక్కెరను అయితే వాడండి. మీరు ఎక్కువ తింటే ఒక టేబుల్ స్పూన్ ఎక్కువ, లేదంటే ఒక టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి. ఈ చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పాలని మరిగించుకోవాలి. అయితే ఇక్కడ నేను ఈ సేమియా వేయిస్తున్నప్పటి నుంచి కూడా ఒక లీటర్ పాలని మరిగిస్తూ మరిగిస్తూ ఉన్నానన్నమాట.
ఆ పాలలో నుంచి పావు కప్పు పావు కప్పు సేమియాని ఉడికించుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ మనకి సేమియా మొత్తం కూడా పాలలోనే ఉడికిపోతూ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలాగా సగానికి అయిన తర్వాత ఇందులో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, దాంతోపాటు ఇలాచి వేసి ఒక రెండు మూడు పొంగులు రానిస్తే పాలు కూడా చాలా చిక్కగా అయిపోతాయి. టేస్ట్ మాత్రం బాగుంటుందన్నమాట. మీకు చక్కెర అవసరం లేదు అనుకుంటే బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు చక్కెర ప్లేస్లో. అంతే, ఇది పాలు బాగా మరిగిన తర్వాత మనం ఉడికించుకున్న సేమియాని ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సేమియా పాలను పీల్చదు, టేస్ట్ కూడా భలే ఉంటుందన్నమాట. మనకి సపరేట్గా ఉడికించుకున్నా కూడా పాలలోనే ఉడికించాం కాబట్టి సేమియా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ సేమియా పాలలో కలిపిన తర్వాత పాలు కూడా చాలా టేస్టీగా తయారవుతాయి. మీకు ఇంకా టేస్ట్ బాగా ఉండాలి అనుకుంటే ఇక్కడ మీరు ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. బట్ ఈ సేమియాకైతే ఇనఫ్ అనమాట. One and half table spoon నెయ్యి సరిపోతుంది. ఇలాగా ఒక్క పొంగు వచ్చిన తర్వాత వేడి వేడిగా కానివ్వండి, చల్ల చల్లగా కానివ్వండి సర్వ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం భలే ఉంటుందన్నమాట. అండ్ ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.